ఆయన సంచరిస్తూ అన్ని ప్రాంతాలకు వెళ్ళిన దేవుడు ఈ రోజున మన ప్రాంతానికి వచ్చాడు. ప్రియ తల్లి మీకోసమే వచ్చాడు అనుకుంటా, ప్రియ చెల్లి మీకోసమే వచ్చాడు అనుకుంటా, ప్రియ తమ్ముడు మీకోసమే వచ్చాడు అనుకుంటా, ప్రియ అన్న, ప్రియ తండ్రి మీకోసమే వచ్చాడు అనుకుంటా. మన కోసం వచ్చిన ఆ తండ్రికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ఏమండి, మన కోసం వస్తాడు ఆయన, వచ్చే దేవుడు అండి. ఓ చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఒక మందిరంలోనికి, ఒక పెద్ద మందిరం, ఆ పెద్ద మందిరంలోనికి ఒక భిక్షగాడు వచ్చి ఆ చివర ఎక్కడో కూర్చునేవాడు. భిక్షగాడు వచ్చి చివర కూర్చొని ప్రార్థన చేసుకొని సరిగ్గా ఒంటి గంట అయితే టంచనగా ఒంటి గంటకు వచ్చేస్తున్నాడు. అక్కడికి వచ్చేసి కాస్త మోకరించి ఒక పది నిమిషాలంటే పది నిమిషాలు ప్రార్థన చేసుకొని ఈ బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. మరలా పాస్టర్ గారు గమనించారు, కరెక్ట్గా ఒంటి గంటకు ప్రతిరోజు వస్తున్నాడు, అసలు వీడు ఏం ప్రార్థన చేస్తున్నాడు, ఒక్కసారి వాడిని గమనిద్దామని చెవి పెట్టి గమనించాడు. ఆడేమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? ఏసయ్యా నేను మీ జాన్ని వచ్చా అనేవాడు. ఇక ప్రార్థన చేసేవాడు. పది నిమిషాలు చేసి వెళ్ళిపోయేవాడు. రోజు ఇదే తంతు, ప్రార్థన ఏం మారేది కాదు, రోజు ఇదే తంతు. ఏమన్నాడు? ఏసయ్యా నేను మీ జాన్ని వచ్చా, ఇదే ప్రార్థన. దానికి కొన్ని ఎడిషనల్గా యాడ్ చేసేవాడు. అయితే కొన్ని రోజుల నుండి రావడం మానేశాడు. చాలా రోజులు మానేశాడు పాపం. మానేసిన ఇతగాడు అనుకున్నారు పాస్టర్ గారు, ఏంటి రోజు వచ్చేవాడు రావట్లేదు పాపం, ఏమన్నా అయిందా, ఏదైనా యాక్సిడెంట్ అయిందా, లేకపోతే ఏం జరిగింది, రోగం వచ్చిందా అని అనుకున్నారు. కానీ ఆడ పెద్ద పెద్ద ఏం పట్టించుకుంటామని పట్టించుకోలేదు. సరే, జరిగింది ఏంటంటే కొన్ని రోజుల తర్వాత మరలా వచ్చాడు. మరలా వచ్చి మళ్ళీ సేమ్ తంతు, అయ్యా ఏసయ్యా, ఇంకొంచెం కేకలేసి ఎక్కువగా, మరలా ఏసయ్యా నేను మీ జాన్ని వచ్చా, మళ్ళీ కేకలేస్తున్నాడు. కేకలేస్తూ ప్రార్థన చేస్తుంటే ఈసారి వెళ్ళి మాట్లాడాలనిపించింది పాస్టర్ గారికి. మాట్లాడటానికి వెళ్ళి, బాబు ఇన్నాళ్ళు రాలేదే, మధ్యలో చాలా రోజులు గ్యాప్ వచ్చింది, ఏమైంది అని. అప్పుడు పాస్టర్ గారికి ఆయన ఇచ్చిన సమాధానం, అయ్యా నేను చాలా బలహీనత వచ్చిందయ్యా, ఆ బలహీనతతో చాలా సీరియస్ అయిపోయిందయ్యా నాకు. ఆ సీరియస్ అయిపోయినప్పుడు ఎవరో నా యందు జాలిపడి తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేశారయ్యా. హాస్పిటల్ అడ్మిట్ చేసినప్పుడు ఆ హాస్పిటల్లో మరణంతో పోరాడుతున్న సమయంలో అందరినీ పలకరించడానికి ఎవరెవరో వచ్చేవాళ్ళు, పరామర్శించేవాళ్ళు, వస్తూ వస్తూ పళ్ళు తీసుకొచ్చేవాళ్ళు, పలహారాలు తీసుకొచ్చేవాళ్ళు, కాసేపు మంచం మీద కూర్చొని లేకపోతే పక్కన కూర్చొని ఏదో వాళ్ళని ఆదరిస్తూ బలపరిచేవాళ్ళు. నాకు ఎవరు దిక్కు లేరు కదయ్యా, దిక్కు దివానా లేనోడిని నా కోసం ఎవరు వస్తారయ్యా? కొంచెం అది ఆలోచించి అందరి బెడ్ల దగ్గరికి అందరూ వెళుతుంటే నా బెడ్ దగ్గరికి ఎవరు రావట్లేదని నేను చాలా బాధపడుతూ ఉండేవాడిని అయ్యా. అయితే అలా బాధపడుతూ ఉన్నప్పుడు రెండో రోజున అయ్యా నా బెడ్ దగ్గరికి సరిగ్గా ఒంటి గంట అయింది, నా బెడ్ దగ్గరికి ఒక ఆయన వచ్చాడయ్యా. అబ్బా తెల్లని అంగి వేసుకొని వచ్చాడయ్యా, ఎంత అందంగా ఉన్నాడయ్యా ఆయన. ఆయన చూస్తేనే నా బాధలు సగం తీరిపోయినట్టున్నాయ్యా. ఆయన నన్ను ముట్టుకొని నన్ను గు గుండెల మీద అలా ధైర్యం చెబుతూ అలా ధైర్యం చెప్తూ, జాన్ నేను మీ యేసయ్యను వచ్చా అన్నాడంట. జాన్, నేను మీ యేసయ్యను వచ్చా అన్నాడంట. హల్లెలూయా. అప్పుడు ఈయన కళ్ళంట నీళ్లు చెమరుస్తూ అన్నాడంట, నా యేసయ్య నా కోసం వచ్చారా మీరు? నా కోసం ఎవరు రాలేదని నేను చాలా బాధపడ్డానయ్యా, నా కోసం మీరే వచ్చారా? సాక్షాత్ భగవంతుడు మీరే వచ్చారా? అబ్బా, నా హృదయం చాలా ఆనందం అయిందయ్యా, చాలయ్యా. ఈయన హాస్పిటల్లో ఇంకొక రెండు మూడు రోజులు ఉన్నాడంట. అందరికన్నా ముందు రికవర్ అయింది ఈయనే. హాస్పిటల్ ఇంకో రెండు మూడు రోజులు ఉన్నాడు. రెండు మూడు రోజులు ఒంటి గంట అయితే చాలు, ఎవరు వచ్చేసేవాళ్ళు? ఏసే వచ్చేసేవాళ్ళు, జాన్ అనేవాళ్ళు. వెంటనే కళ్ళిప్పి చూసేవాడు, నేను మీ యేసయ్యని వచ్చా అనేవాడు. ఎంత ఆనందంగా ఉండేదో ఈయనకి. ఇప్పుడు ఇది వెళ్ళి పాస్టర్ గారితో షేర్ చేసుకుంటే వెంటనే ఆయన ఆనందానికి అవధులు లేవు. మనం మనం నిష్టగా మనం ప్రార్థన చేయగలిగితే, ఒక టైం కేటాయించుకొని ఆ టైం ప్రకారం మనం దేవుని సన్నిధిలో మోకరించి మనం ప్రార్థన చేయలే చేయగలిగితే, లేవలేని పరిస్థితుల్లో, బలహీన సమయంలో, మనం శ్రమలో ఉన్నప్పుడు, మనం ఒకవేళ ఆయన దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేనప్పుడు మన చెంతకే వచ్చే దేవుడిని మనం ఆరాధిస్తాం. మన చెంతకే, మనం ఎక్కడుంటే అక్కడికి, ఏ పరిస్థితుల్లో ఆ పరిస్థితుల్లోకి వచ్చి మనల్ని ఆదరించే గొప్ప దేవుడిని మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా.